అన్న మా ఇంకో కస్టమరు శాంసంగ్ బ్రాండ్ నేమ్తోని ఫైవ్ జీ ఫోన్ కొన్నాడు. గెలాక్సీ అని ఉన్నది ఇక్కడ చూడండి. శాంసంగ్ వాడికి బ్యాక్ సైడ్లో ఏ థర్టీ ఫోర్ అని పేరు, మోడల్ నెంబర్ రాదు. ఐఎంఈ నెంబర్స్ ఇట్లా ఉంటాయి. ఫేక్ ఫోన్ ఇది కూడా ఇట్లా శాంసంగ్లో. యూట్యూబ్ అనేది రన్ అవుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది. పాపం ఆయన యూట్యూబ్ ఓపెన్ చేసిండు, తిరుగుతున్న నెట్ వస్తలేదు, ఏం వస్తలేదు. పైన ఫైవ్ జీ అని ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఫైవ్ జీ అని ఉండదు, ఫైవ్ జీ వోల్టీ అని కంపల్సరీ ఫైవ్ జీ నెట్వర్క్ మీద రాసి ఉంటుంది. ఫైవ్ జీ అని కనబడేది మీకు సాఫ్ట్వేర్లా ఫేక్ విజన్ కనబడుతుంది. ఈ ఫేక్ విజన్ని చూసి మనం అందరం ఫైవ్ జీ అనుకుని కొనుక్కుంటాం. మెయిన్గా వీళ్ళ టార్గెట్ కొంచెం అన్నాలెడ్జ్, ఫోన్ గురించి తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మొబైల్స్ని, ఫేక్ మొబైల్స్ని, చైనా మొబైల్స్ని అమ్ముతారు. ఇది కంప్లీట్ చైనా మొబైల్. అబౌట్ ఫోన్కి వెళ్తున్నా చూడండి ఒకసారి. అబౌట్ ఫోన్లో కూడా ఏ థర్టీ ఫోర్ అని ఉంది మోడల్ నెంబరు. శాంసంగ్ కూడా అట్లా మెయింటైన్ చేయరు. ప్లస్ సాఫ్ట్వేర్ చూడండి కంప్లీట్గా general, management, voice, accessibility, account user, biometric, finger print tips ఇవన్నీ సేమ్ ఉంటాయి. ఫింగర్ ప్రింట్ ఉంటుంది ఇక్కడ చూడండి ఒకసారి. ఫింగర్ ప్రింట్ దీనికి ఉండనే ఉండదు. ఫింగర్ ప్రింట్ యాడ్ చేస్తున్నా. ఫింగర్ ప్రింట్ ఓకే. నేను లాక్ ఏంటిది అనేది? లాక్,
ఎయిట్ వన్
ఫోన్ లాక్ ఏంటి?
పిన్ లాగా మా అబ్బాయి పెట్టింది ఎంత? ఎయిట్ వన్ ఎయిట్ సెవెన్ కదా.
ఫోన్ది password, phone password, phone password ఎట్లా ఇస్తున్నారు మీరు?
Phone ఫోన్ పాస్వర్డ్ అంటే నా నెంబరా? నెంబరే ఉంది సార్.
ఏంటిది అది?
Eight one eight seven.
Add finger పెట్టినాం. అరే Sorry, eight one eight seven కదా.
అదేనా?
యాడ్ ఫింగర్ పెట్టినా చూడండి. ఫింగర్ పెడుతున్నా, వస్తుందా చూడండి. ఇక ఫింగర్ పెడుతున్నా, ఫింగర్ రాదు, ఏం రాదు. ఇది అంతా ఫేక్ అండి. ఇక్కడ చూస్తే నీకు అర్థమవుతుంది. కాబట్టి రోడ్ల మీద కొంచెం జాగ్రత్త, ఈ ఫోన్లు లాస్ అవుతుంది. ఫింగర్ ప్రింట్ ఎక్కడ పనిచేస్తుంది అన్న? పనిచేస్తుందా? ఇది ఫింగర్ ప్రింట్ కూడా కాదు చూడండి ఒకసారి. సైడ్ ఫింగర్ ప్రింట్ కాదు, ఇటు ఫ్రంట్ ఫింగర్ ప్రింట్ కాదు, ఏం ఫింగర్ ప్రింట్ కాదు. ఎంత ఫేక్. ఫోన్ చూపెట్టడమే ఫేక్ చూపెడతారు ఆల్రెడీ. దీన్ని దుబాయ్ ఫోన్స్ అని చెప్పి కూడా అమ్ముతారు. మోసపోకండి దయచేసి. Thank you for watching.